తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఉక్రెయిన్లో జరిగింది, శ్రీలంకలో జరిగింది, బంగ్లాదేశ్, పాకిస్తాన్లో కూడా అదే జరిగింది. ఇప్పుడు నేపాల్లో కూడా జరుగుతుంది. అదే రేపు మన దాకా వస్తే ఇప్పుడు నేపాల్లో ఏం జరుగుతుందో మనందరం చూస్తున్నాం. జెన్జీ తలుచుకుంటే ఏం చేయొచ్చు అనడానికి నేపాల్ రెవల్యూషన్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. కేవలం నలభై ఎనిమిది గంటల్లో ప్రభుత్వం కూలిపోయింది. ప్రధానమంత్రి రాజీనామా చేశారు అండ్ చాలా మంది మంత్రులు, ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ హెలికాప్టర్ సహాయంతో ఎస్కేప్ అయ్యారు. బాగుంది, ప్రభుత్వం కూలిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి? ఈ విషయం గురించి తెలుసుకునే ముందు అసలు నేపాల్ రెవల్యూషన్కు దారితీసే పరిణామాలు ఏంటనేది చూద్దాం. నువ్వు నీ ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉంటే సడన్గా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్ ఇవన్నీ బ్యాన్ అయిపోతే ఎలా ఫీల్ అవుతావు? ఇప్పుడు అదే జరిగింది నేపాల్లో. సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు నేపాల్ గవర్నమెంట్ ఇరవై ఆరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను బ్యాన్ చేసింది. Reason fake news, hate speech, cyber fraud అని చెప్పారు. కానీ యూత్ అది సెన్సార్షిప్లా ఫీల్ అయింది. ఇది రెవల్యూషన్కు జస్ట్ ఒక స్పార్క్. అసలు కథ ఇంకా డీప్గా ఉంది.
నేపాల్లో ఈ క్రైసిస్ ఒక్క రోజులో రాలేదు. దశాబ్దాలుగా కరప్షన్, నెపోటిజం, యూత్ అన్ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ పేరుకుపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను నుంచి ఇరవై నాలుగేళ్ల ఏజ్ గ్రూప్లో unemployment rate twenty point eight పర్సెంట్గా ఉంది. దాదాపు eighty two percent work force informal జాబ్స్లో ఉన్నారు. రెమిటెన్సెస్ అంటే విదేశాల నుండి డబ్బు రావడం, ఇది దేశ జీడిపిలో ముప్పై శాతం కంటే ఎక్కువ. కానీ ఈ డబ్బు జాబ్స్ క్రియేట్ చేయడానికి కాకుండా పొలిటికల్ ఎలైట్స్ లగ్జరీ లైఫ్కి వాడుకుంటున్నారన్నది యూత్ మెయిన్ కోపం. అన్ఎంప్లాయ్మెంట్ కారణంగా నేపాలీ యూత్ ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకుంటున్నారు. ఉదాహరణకు వేలాది మంది నేపాలీ యువకులు రష్యన్ యుక్రెయిన్ వార్లో ఫైట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో జాబ్స్ లేవు. రిపోర్ట్స్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో పదివేల కంటే ఎక్కువ మంది నేపాలీలు రష్యా తరపున యుక్రెయిన్తో ఫైట్ చేస్తున్నారు. చాలామంది చనిపోయారు, గాయపడ్డారు. ఇది నేపాల్లో అన్ఎంప్లాయ్మెంట్ సీరియస్నెస్ చూపిస్తుంది. ఇంట్లో జాబ్స్ లేకపోవడం వల్ల యూత్ లైఫ్ రిస్క్ చేస్తోంది. దీనికి అడిషనల్గా మరో ట్రిగ్గర్ పాయింట్ ఉంది, అదే పొలిటికల్ లీడర్స్ బిహేవియర్. ఉదాహరణకు సెప్టెంబర్ ఆరున నేపాల్ మినిస్టర్ రామ్ బహదూర్ మగర్ కార్ ఒక పదకొండేళ్ల అమ్మాయిని గుద్దేసింది. యాక్సిడెంట్ జరిగింది, కాన్వాయ్ ఆగలేదు. అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే దీనిపై మాట్లాడుతూ అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఓలీ దీన్ని జస్ట్ యాక్సిడెంట్ అని అన్నాడు. ఇలాంటి ఇన్సిడెంట్ యూత్లో కోపాన్ని రెట్టింపు చేశాయి. అదే టైంలో hash tag Nepo Kids trend social మీడియాలో వైరల్ అయింది. పొలిటికల్ లీడర్స్ పిల్లలు లగ్జరీ కార్లు, foreign trips, designer clothes show off చేస్తూ పోస్ట్ చేస్తున్న వీడియోస్ యూత్ని ఇంకా రెచ్చగొట్టాయి.
సెప్టెంబర్ ఎనిమిదిన సోషల్ మీడియా బ్యాన్కి వ్యతిరేకంగా కాఠ్మండులో ప్రొటెస్టులు స్టార్ట్ అయ్యాయి. Gen Z students, young professionals స్ట్రీట్స్లోకి వచ్చారు. పీస్ఫుల్గా మొదలైన ఈ ప్రొటెస్టులు police tear gas, rubber bullets, live ammunition వాడడంతో violent అయిపోయాయి. సెప్టెంబర్ తొమ్మిది నాటికి పంతొమ్మిది మంది ప్రొటెస్టర్లు చనిపోయారు. నాలుగు వందల మందికి పైగా గాయపడ్డారు. పార్లమెంట్ బిల్డింగ్, సింగా దర్బార్, సుప్రీంకోర్టు అన్నిటికీ నిప్పంటించారు. ప్రధాని K P Sharma Oli, home minister Ramesh Lekhak resign చేశారు. కానీ యూత్ ఆగలేదు. Curfew, army deployment, airport closure ఇప్పటికీ సిచ్యువేషన్ కంట్రోల్లో లేదు. ఎంతలా అంటే ఒక మాజీ ప్రధాని భార్య ఇంట్లో ఉండగానే ఆ ఇంటికి కూడా నిప్పంటించారు. రిజల్ట్ ఆమె సజీవ దహనమయ్యారు.
ఈ క్రైసిస్ కాన్సిక్వెన్సెస్ సీరియస్గా ఉన్నాయి. పొలిటికల్గా ఓలీ రిజైన్తో గవర్నమెంట్ కొలాప్స్ అయింది. మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలన్న డిమాండ్ పెరుగుతోంది. ఎకనామిక్గా బ్యాంక్స్, సూపర్ మార్కెట్స్, మాల్స్ అన్నీ లూట్ అయ్యాయి. ఇక టూరిజం, ఇది నేపాల్ జీడిపిలో సెవెన్ పర్సెంట్ ఉంటుంది, టోటల్గా స్టాప్ అయింది. సోషల్గా జెన్జీ యాక్టివిజం ఊపందుకుంది. కానీ hash tag Nepo Kids trend ద్వారా ఎలైట్స్ లగ్జరీ లైఫ్ ఎక్స్పోజ్ అయింది. ఇంటర్నేషనల్గా ఇండియా, చైనా, యుఎస్ ఈ సిచ్యువేషన్ను క్లోజ్గా మానిటర్ చేస్తున్నాయి. జెన్జీ రెవల్యూషన్ సూపర్ అని అందరూ చెప్పుకుంటున్నారు. మనం కూడా ఒప్పుకుంటాం. యూత్ ఫైట్ చేస్తుంది, కరప్షన్కి వ్యతిరేకంగా పోరాడుతుంది. ఇది అందరికీ ఇన్స్పైరింగ్. కానీ ఈ ప్రొటెస్టుల వల్ల జరిగిన డ్యామేజ్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. ప్రొటెస్టర్స్ సింగదర్బార్, పార్లమెంట్, సుప్రీంకోర్టును బర్న్ చేశారు. ఖాట్మండ్లోని భట్భటేని సూపర్ మార్కెట్, బ్యాంక్స్, మాల్స్ ఇవన్నీ లూట్ అయ్యాయి. ఈ లూటింగ్లో కొంతమంది ప్రొటెస్టర్స్ కాకుండా ఆపర్చునిస్టులు కూడా ఇన్వాల్వ్ అయ్యారని రిపోర్ట్స్. సెప్టెంబర్ పది నాటికి ముప్పై మంది చనిపోయారు. పంతొమ్మిది మంది ప్రొటెస్టర్స్, ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్, మిగిలిన వాళ్ళు సివిలియన్స్. వెయ్యి మందికి పైగా గాయపడ్డారు. రెండు వందల యాభై మూడు మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. టూరిజం, రిటైల్ సెక్టార్స్ కొలాప్స్ అయ్యాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ క్లోజ్ అవ్వడంతో ట్రావెల్ ఇండస్ట్రీ స్టాప్ అయింది. ప్రొటెస్టర్స్ మధ్య స్ప్లిట్ వచ్చింది. కొందరు పీస్ఫుల్ డిమాండ్స్తో ఉంటే మరికొందరు వైలెన్స్కి దిగారు. ఇది మూవ్మెంట్ను వీక్ చేస్తుంది. ఈ పోరాటంలో జెన్జీ డిమాండ్స్ కరప్షన్ని ఎండ్ చేయడం, జాబ్స్ క్రియేట్ చేయడం జెన్యున్. కానీ వైలెన్స్, లూటింగ్ వల్ల మూవ్మెంట్ ఫోకస్ లూజ్ అవుతోంది. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ కోపం, ఈ ఫైట్ను బయట ఫోర్సెస్ యూజ్ చేసుకుంటున్నాయి. పొలిటికల్ లీడర్స్ ఆరగెన్స్, కరప్షన్ ఈ క్రైసిస్కు ఫౌండేషన్ వేశాయి. కానీ దీన్ని ఎస్కలేట్ చేసింది డీప్ స్టేట్.
నేపాల్ క్రైసిస్కు డీప్ స్టేట్కి ఉన్న కనెక్షన్ ఏంటి? డాట్స్ అన్ని కనెక్ట్ చేసి చూస్తే మనకి ఈ విషయం అర్థమైపోతుంది. కానీ దానికంటే ముందు అసలు డీప్ స్టేట్ అంటే ఏంటి? ఇది ఒక hidden network. Political elites, foreign powers, intelligence agencies, corporates ఇవన్నీ కలిసి గవర్నమెంట్స్ను మ్యానిపులేట్ చేస్తాయి. నేపాల్లో జరిగింది జస్ట్ యూత్ రివల్యూషన్ మాత్రమే కాదు, ఇందులో బయట ఫోర్సెస్ హ్యాండ్ ఉందని అనుమానాలున్నాయి. సోషల్ మీడియా బ్యాన్ అనేది జస్ట్ ఒక ట్రిగర్ పాయింట్ మాత్రమే. కానీ ఈ బ్యాన్ ఎందుకు వచ్చింది? గవర్నమెంట్ డిసెంట్ను కంట్రోల్ చేయాలనుకుందా, లేదా బయట ఫోర్సెస్ ఈ సిచ్యువేషన్ని క్రియేట్ చేసి డీస్టెబిలైజేషన్ ప్లాన్ చేశాయా?
Nepo Kids ట్రెండ్ సడన్గా వైరల్ అవ్వడం, ప్రొటెస్ట్లు క్విక్గా ఎస్కలేట్ అవ్వడం, ఇవన్నీ ఆర్గనైజ్డ్గా ఉన్నాయని కొందరు అనుమానిస్తున్నారు.
సౌత్ ఆసియాలో ఈ రీసెంట్ ఇయర్స్లో ఇలాంటి క్రైసిస్లు రిపీట్ అవుతున్నాయి. బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్ ఈ దేశాల్లో జరిగిన ఈవెంట్స్ను డీటెయిల్గా చూద్దాం. బంగ్లాదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో షేక్ హసీనా గవర్నమెంట్ కొలాప్స్ అయింది. దీనికి ట్రిగ్గర్ జాబ్ క్వాటా ఇష్యూ అయినా దీని వెనుక డీపర్ రీజన్స్ ఉన్నాయి. యుఎస్ బంగ్లాదేశ్లో స్ట్రాటజిక్ ఇంపార్టెంట్ అయిన సెయింట్ మార్టిన్ ఐలాండ్స్ పై కంట్రోల్ కోసం అడిగింది. షేక్ హసీనా ఇండియా ఫ్రెండ్లీగా ఉంది. యుఎస్ డిమాండ్స్ను రిజెక్ట్ చేసింది. ఇది ఆమె డౌన్ఫాల్కు ఒక రీజన్. యూత్ ప్రొటెస్టులు, సోషల్ మీడియా క్యాంపెయిన్స్ ద్వారా ఈ సిచ్యువేషన్ ఎస్కలేట్ అయింది. ఇందులో ఫారెన్ ఇంటెలిజెన్స్ ఫండింగ్ ఉందన్న ఆరోపణలు కూడా బలంగా ఉన్నాయి. ఇక శ్రీలంకలో రెండు వేల ఇరవై రెండులో ఎకనామిక్ క్రైసిస్ ప్రొటెస్టులు జరిగాయి. ప్రెసిడెంట్ రాజపక్సే రిజైన్ చేశాడు. శ్రీలంక చైనాతో క్లోజ్గా ఉంది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో పార్ట్నర్. యుఎస్, ఇతర వెస్టర్న్ పవర్స్ ఈ లీడర్షిప్ను డౌన్ చేయడానికి ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాయని అనుమానాలు. Social media campaigns, N G O funding ద్వారా ప్రొటెస్టులు ఫ్యూయల్ అయ్యాయని రిపోర్ట్స్ ఉన్నాయి. పాకిస్తాన్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇమ్రాన్ ఖాన్ గవర్నమెంట్ ఫాల్ అయింది. ఇమ్రాన్ రష్యాతో డీల్స్ చేయాలనుకున్నాడు. యుక్రెయిన్ వార్ సమయంలో రష్యాతో ట్రేడ్ కోసం ట్రై చేశాడు. ఇది యుఎస్కి నచ్చలేదు. ఆ తర్వాత ఇమ్రాన్ అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు పాకిస్తాన్లో బఫూన్ లీడర్స్ రూల్ చేస్తున్నారని క్రిటిక్స్ అంటున్నారు. ఈ మూడు దేశాల్లోనూ ఒక common pattern: local issues, corruption, అన్ఎంప్లాయ్మెంట్ను బయట ఫోర్సెస్ యూజ్ చేసి డిస్టర్బెన్స్ని క్రియేట్ చేశాయి. నేపాల్లో ఇప్పుడు జరుగుతున్నది ఇదే స్క్రిప్ట్. నేపాల్ జియో పొలిటికల్గా సెన్సిటివ్ లొకేషన్. ఇండియా చైనా మధ్య బఫర్ జోన్. ఇప్పుడున్న నేపాల్ ప్రభుత్వం చైనా ఫేవర్ కాబట్టి యుఎస్ అండ్ డీప్ స్టేట్ ఎప్పటి నుండో ఒక అవకాశం కోసం ఎదురు చూస్తోంది. దానికి ఈ క్రైసిస్ను యూజ్ చేసి పవర్ గ్రాబ్ చేయడానికి ట్రై చేస్తున్నాయనే అనుమానాలు బలంగా ఉన్నాయి. Foreign intelligence, N G Os, corporate social media ద్వారా ఈ క్రైసిస్ను ఫ్యూయల్ చేశారు. హ్యాష్ ట్యాగ్ నెపోకిడ్స్ ట్రెండ్ను ఎవరు పుష్ చేశారు? ప్రొటెస్టులు ఇంత క్విక్గా ఎందుకు వైలెంట్ అయ్యాయి? ఈ క్వశ్చన్కు ఆన్సర్ లేకపోయినా డీప్ స్టేట్ ఇన్వాల్వ్మెంట్ ఉందన్న అనుమానాలు బలంగా ఉన్నాయి. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే, నేపాల్ క్రైసిస్ అనేది మనకు ఒక వార్నింగ్. సౌత్ ఆసియాలో బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, ఇప్పుడు నేపాల్. ఈ డిస్టబిలైజేషన్ ప్యాటర్న్ మన దేశానికి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇండియాలో గత రెండు మూడేళ్లుగా ఇలాంటి అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి ట్రై చేసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఫార్మర్ ప్రొటెస్ట్ జెన్యూన్గా స్టార్ట్ అయిన సోషల్ మీడియాలో డిస్ఇన్ఫర్మేషన్, ఫారిన్ ఫండింగ్ ఆరోపణలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో సిఏఏ ఎన్ఆర్సీ ప్రొటెస్ట్ లోకల్ ఇష్యూస్తో మొదలై వైలెన్స్గా మారాయి. బయట ఫోర్సెస్ ఇన్వాల్వ్మెంట్ గురించి డిబేట్స్ జరిగాయి. ఇండియాలో ట్విట్టర్, ఫేస్బుక్లో ఫేక్ నెరేటివ్స్, బ్యాట్స్ ద్వారా డివిజన్ క్రియేట్ చేసే ట్రైస్ జరిగాయి. అవన్నీ మనం తట్టుకున్నా ఎప్పటి వరకు సస్టైన్ అవుతామో చెప్పలేం. అందుకే మనం జెన్జీ జనరేషన్గా అవేర్గా ఉండాలి. ఈ డీప్ స్టేట్ ఫోర్సెస్ మన దేశంలోనూ అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాయి. ఇండియా ఒక బిగ్ టార్గెట్, ఎకనామిక్గా, పొలిటికల్గా, జియో పొలిటికల్గా. మన సర్వైవల్ బ్యాటిల్ ఇది. సోషల్ మీడియాలో వచ్చే ఏ ఇన్ఫర్మేషన్ అయినా వెరిఫై చేయాలి.
ఎమోషన్స్తో కొట్టుకుపోకుండా ఫ్యాక్ట్స్ బేస్డ్గా ఆలోచించాలి. మన యూత్ యునైటెడ్గా ఉంటే ఈ డీప్ స్టేట్ ప్లాన్స్ను స్టాప్ చేయొచ్చు. నేపాల్ క్రైసిస్ మనకు ఒక లెసన్. కరప్షన్, అన్ఎంప్లాయ్మెంట్ లాంటి ఇష్యూస్ను సీరియస్గా టేక్ చేయాలి. కానీ బయట ఫోర్సెస్ మనల్ని మ్యానిపులేట్ చేయకుండా అలర్ట్గా ఉండాలి.
ఫ్రెండ్స్, నేపాల్ క్రైసిస్ మనకు ఒక wake up call. Unemployment, corruption ఇవి రియల్ ఇష్యూస్. కానీ డీప్ స్టేట్ లాంటి హిడెన్ ఫోర్సెస్ ఈ ఇష్యూస్ని యూజ్ చేసి దేశాల్ని డీస్టెబిలైజ్ చేస్తాయి. మనం జెన్జీగా ఈ గేమ్ని అర్థం చేసుకోవాలి. సోషల్ మీడియాలో ఏది షేర్ చేస్తున్నామో, ఏ రూమర్స్ బిలీవ్ చేస్తున్నామో ఇవన్నీ చెక్ చేయాలి. ఇండియా మన హోమ్. మనం యునైటెడ్గా ఉంటే ఈ ఫోర్సెస్ను ఫైట్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్ అందరితో ఈ వీడియో షేర్ చేయండి. కామెంట్స్లో ఈ మొత్తం ఇష్యూ గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి. ఇలాంటి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.